తలచినంతనే తన్మయత్వం కలిగి తేనెలూరించు పీయూష తెలుగు భాష చదివిన.
ఎన్టీ రామారావు గారు జీవితంలో అరవై ఏళ్ళు వచ్చేంత వరకు కూడా కళాకారుడిగా అనేక రూపాల్లో మన అందరినీ కూడా అలరించినటువంటి కథానాయకుడు, సినీ రంగంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఏ పాత్ర అయినా కూడా ఇది ఆయన అయితేనే పోషించగలడనే భావాన్ని కలిగించినటువంటి నట కిరీటి నందమూరి తారక రామారావు. సమాజంలో తలెత్తుకొని సమాజంలో ఉన్నటువంటి వైషమ్యాల్ని, అగాధాలని, అపోహల్ని తొలగించడానికి ప్రయత్నించే శక్తిగా తెలుగుదేశం పార్టీని స్థాపించడం కాకుండా ఈరోజు వరకు కూడా మరి రోజు మనం చూస్తూ ఉన్నాం, కోటి మంది పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. ఎవరు అడగకుండా తీసుకున్నారు, ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకున్నారు. అంటే ఈ యొక్క పార్టీకి ఐదు కోట్ల మంది ఆంధ్రలో ప్రతి ఒక్క ఐదుగురికి కూడా ఎవరయ్యా ఒకరు తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని వహించే పార్టీగా రూపొందించడానికి కారణజన్ముడు నందమూరి తారక రామారావు.